Rangareddy జిల్లా మొయినాబాద్ మండలం బాకారంలో పోలీసుల దాడులు కలకలం రేపాయి. ఫామ్ హౌస్ పై పోలీసులు దాడులు చేశారు. ఫామ్ హౌస్ లో 51 మందికి పైగా ఆఫ్రికా దేశస్తులున్నట్లు తెలుస్తోంది. విదేశీ వ్యక్తులు జరుపుతున్న పుట్టినరోజు వేడుకల్లో గంజాయి, డ్రగ్స్, విదేశీ మద్యం ఉపయోగించినట్లు సమాచారం. డ్రగ్స్, గంజాయి సేవిస్తున్నారని పోలీసులకి సమాచారం రావడంతో ఫామ్ హౌస్ లో తనిఖీలు చేపట్టారు పోలీసులు. ఫామ్ హౌస్ లో 100 మంది పోలీసుల వివరాలు సేకరిస్తున్నారు. Rangareddy జిల్లా మొయినాబాద్ మండలం బాకారంలో పోలీసుల దాడులు కలకలం రేపాయి. ఫామ్ హౌస్ పై పోలీసులు దాడులు చేశారు. ఫామ్ హౌస్ లో 51 మందికి పైగా ఆఫ్రికా దేశస్తులు ఉన్నట్లు తెలుస్తోంది. విదేశీ వ్యక్తులు జరుపుతున్న పుట్టినరోజు వేడుకల్లో గంజాయి, డ్రగ్స్, విదేశీ మద్యం ఉపయోగించినట్లు సమాచారం. డ్రగ్స్, గంజాయి సేవిస్తున్నారని పోలీసులకి సమాచారం రావడంతో ఫామ్ హౌస్ లో తనిఖీలు చేపట్టారు పోలీసులు. ఫామ్ హౌస్ లో 100 మంది పోలీసులు వివరాలు సేకరిస్తున్నారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి రంజిత్ సిద్ధంగా ఉన్నారు. రంజిత్, ఫామ్ హౌస్ పై పోలీసుల దాడి నేపథ్యంలో ఎటువంటి విషయాలు వెలుగులోకి వస్తున్నాయి, డీటెయిల్స్ ఏంటి?
ఓ నైజీరియన్ బర్త్డే సందర్భంగా వీళ్ళంతా ఒక చోట గ్యాదర్ అయినట్టు పోలీసులు గుర్తించారు. ఎస్కే నేచర్ రిసార్ట్ లో నిన్న బుక్ చేసుకుని నిన్న సాయంత్రం వీళ్ళంతా అక్కడ చేరుకొని పార్టీ నిర్వహించుకున్నారు. సో ఇప్పుడు పోలీసులు వీరందరికీ డ్రగ్ పరీక్షలు నిర్వహిస్తే ముగ్గురు మహిళలకు డ్రగ్ పాజిటివ్ గా నిర్ధారణ అయింది. వీరంతా కూడా గాంజాయి సేవించినట్టు గుర్తించారు. అయితే ఇక్కడ వీళ్ళంతా కూడా పార్టీ చేసుకున్నటువంటి క్రమంలో సన్ సిటీ ప్రాంతానికి చెందిన వీరంతా కూడా ఒక చోట కలిసి ఈ బర్త్డే పార్టీకి ప్లాన్ చేసినట్టు గుర్తించారు. సో ఇంకా వీళ్ళంతా ఎవరైతే వీసా గడువు ముగిసిన తర్వాత ఎవరెవరు ఇక్కడ ఇల్లీగల్ గా స్టే చేస్తున్నారు అన్నటువంటి విషయంపై కూడా ప్రస్తుతం ఇమిగ్రేషన్ అధికారులకు సమాచారం అందించడంతో ఇమిగ్రేషన్ అధికారులు కూడా ఫామ్ హౌస్ కి చేరుకున్నారు. వారికి సంబంధించిన తంబ్ ఆధారంగా కూడా ఎవరైతే ఇక్కడ వీసా గడువు ముగిసిన తర్వాత ఉన్నారో వారందరినీ గుర్తించేందుకు ప్రస్తుతం ఇమిగ్రేషన్ అధికారులు కూడా చేరుకున్నారు. ఎవరైతే ఇల్లీగల్ డిపోర్టేషన్ కింద ఉంటే వాళ్ళు తిరిగి వారి దేశానికి పంపిస్తామనేది కూడా పోలీసులు చెప్తున్నారు. సో ఇప్పుడు ముగ్గురు మహిళలకు కూడా గాంజాయి పాజిటివ్ నిర్ధారణ అయింది. మిగతా వారందరికీ కూడా అక్కడ ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించిన తర్వాత అక్కడ వైద్య పరీక్షలు నిర్వహిస్తే మిగతా వ్యక్తులకు సంబంధించిన వాటి విషయంలో నిన్న ఎవరైనా డ్రగ్స్ కన్జంప్షన్ చేశారన్నటువంటి కోణంలో కూడా ప్రస్తుతం పోలీసులకు సంబంధించిన దర్యాప్తు అయితే కొనసాగుతుంది.
Right, thank you Ranjith. Right, thank you Ranjith. Rangareddy జిల్లా మొయినాబాద్ మండలం బాకారంలో పోలీసుల దాడులు కలకలం రేపాయి. ఫామ్ హౌస్ పై పోలీసులు దాడులు చేశారు. ఫామ్ హౌస్ లో 51 మందికి పైగా ఆఫ్రికా దేశస్తులున్నట్లు తెలుస్తోంది. విదేశీ వ్యక్తులు జరుపుతున్న పుట్టినరోజు వేడుకల్లో గంజాయి, డ్రగ్స్, విదేశీ మద్యం ఉపయోగించినట్లు సమాచారం. ఇటు డ్రగ్స్, గంజాయి సేవిస్తున్నారని పోలీసులకి సమాచారం రావడంతో ఫామ్ హౌస్ లో తనిఖీలు చేస్తున్నారు పోలీసులు. ఫామ్ హౌస్ లో 100 మంది పోలీసులు వివరాలు సేకరిస్తున్నారు.
2000 ఎకరాలు అన్ని డాక్యుమెంట్లు ఉంటాయి. అన్ని డాక్యుమెంట్లు కబ్జా పడి ఉంటాడు.
రైట్, Rangareddy జిల్లా మొయినాబాద్ మండలం బాకారంలో పోలీసుల దాడులు కలకలం రేపాయి. ఫామ్ హౌస్ పై పోలీసులు దాడులు చేశారు. ఇటు ఫామ్ హౌస్ లో 51 మందికి పైగా ఆఫ్రికా దేశస్తులు ఉన్నట్లు తెలుస్తోంది. విదేశీ వ్యక్తులు జరుపుతున్న ఒక బర్త్డే పార్టీలో గంజాయి, డ్రగ్స్, విదేశీ మద్యం ఉపయోగించినట్లు సమాచారం. ఇటు డ్రగ్స్, గంజాయి సేవిస్తున్నారని పోలీసులకి ఇన్ఫర్మేషన్ రావడంతో ఫామ్ హౌస్ లో తనిఖీలు చేపట్టారు పోలీసులు. ఫామ్ హౌస్ లో 100 మంది పోలీసులు వివరాలు సేకరిస్తున్నారు.
వేయచ్చులే.
Rangareddy జిల్లా మొయినాబాద్ మండలం బాకారంలో పోలీసుల దాడులు కలకలం రేపాయి. ఫామ్ హౌస్ పై పోలీసులు దాడులు చేశారు. ఫామ్ హౌస్ లో 51 మందికి పైగా ఆఫ్రికా దేశస్తులు ఉన్నట్లు తెలుస్తోంది. విదేశీ వ్యక్తులు జరుపుతున్న ఒక బర్త్డే పార్టీలో గంజాయి, డ్రగ్స్, విదేశీ మద్యం ఉపయోగించినట్లు సమాచారం. డ్రగ్స్, గంజాయి సేవిస్తున్నారని పోలీసులకి సమాచారం రావడంతో ఫామ్ హౌస్ లో తనిఖీలు చేపట్టారు పోలీసులు. ఏకంగా ఫామ్ హౌస్ లో 100 మంది పోలీసులు ప్రస్తుతం వివరాలు సేకరిస్తున్నారు. దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి రంజిత్ సిద్ధంగా ఉన్నారు. రంజిత్, ఏకంగా 100 మంది పోలీసులు అక్కడ చేరుకుని వివరాలు సేకరిస్తున్నారు. అంత కాంప్లికేటెడ్ గా, అంత పగడ్బందీగా అక్కడ బర్త్డే ఏర్పాట్లు అనేవి జరిగాయా? అసలు ఆ బర్త్డే పార్టీలో పాల్గొన్నది ఎవరు? డీటెయిల్స్ ఏమైనా తెలుసాయా?
అంటే జనరల్ గా నైజీరియన్స్ ఎక్కడైతే వాళ్ళు ఇటువంటి పొజిషన్ లో పోలీసులు దాడులు చేస్తే వాళ్ళు తిరగబడే అవకాశాలు ఉంటాయి కాబట్టి భారీ స్థాయిలో పోలీస్ బలగాల్ని మోహరించి ఫామ్ హౌస్ లో దాడులు నిర్వహిస్తున్నారు నైజీరియన్స్. ఎందుకంటే ఇక్కడ డ్రగ్స్ పార్టీ ఆర్గనైజ్ గా జరిగింది కాబట్టి ప్రస్తుతం పోలీసులు అక్కడ దాడులు నిర్వహించేటువంటి సందర్భంలో మొదట కొంతమంది సహకరించలేరు, పోలీసులకు ఎదురు తిరిగారు. ఆ తర్వాతనే ఎస్ఓటీ పోలీసులు అదనపు పోలీసులను అక్కడ తీసుకువెళ్లి దాడులు నిర్వహించారు. వీరందరికీ కూడా ప్రస్తుతం డ్రగ్ డిటెక్టివ్ కిట్ ద్వారా కూడా వారికి పరీక్షలు నిర్వహిస్తే మొత్తం ఈ 51 మందిలో ముగ్గురికి మహిళలకు గాంజా పాజిటివ్ గా నిర్ధారణ అయింది. మిగతా వారికి సంబంధించిన శాంపిల్స్ కూడా ప్రస్తుతం ఇంకా కలెక్ట్ చేస్తున్నారు. స్థానికంగా ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించి అక్కడ వారికి సంబంధించిన నమూనాలు అన్ని సేకరిస్తే ఫర్దర్ గా వైద్య పరీక్షల్లో వీళ్ళు ఎలాంటి డ్రగ్స్ సేవించారన్నటువంటి అంశంపై కూడా పోలీసులకు క్లారిటీ వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే అంత భారీ స్థాయిలో పోలీసులు మోహరించడానికి కారణం నైజీరియన్స్ ఎప్పుడైనా వారి నివాసాల్లో కావచ్చు, వారిని పోలీసులు క్వశ్చన్ చేసేటువంటి సందర్భంగా వారి ప్రవర్తన చాలా రూడ్ గా ఉంటుంది. వాళ్ళు పోలీసులపై తిరగబడే అవకాశాలు ఉంటాయి కాబట్టి అదనపు బలగాలతో ప్రస్తుతం పోలీసులు అక్కడ దాడులు నిర్వహిస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే ఇమిగ్రేషన్ అధికారులు కూడా చేరుకున్నారు. ఎవరైతే ఇక్కడ వీసా గడువు ముగిసిన తర్వాత ఇంకా ఇక్కడ ఇల్లీగల్ గా స్టే చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా తంబు ద్వారా ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ తిరిగి డిపోర్ట్ చేస్తామన్నటువంటి విషయాన్ని కూడా పోలీసులు చెప్తున్నారు.
రైట్.
ప్రస్తుతం ఇంకా నైజీరియన్ కి సంబంధించి ఇదంతా కూడా ఒక ఆర్గనైజ్డ్ డ్రగ్ పార్టీ జరిగింది కాబట్టి వీరికి డ్రగ్స్ ఎవరు సరఫరా చేశారన్నటువంటి కోణంలో కూడా ప్రస్తుతం ఎస్ఓటీ పోలీసులకు సంబంధించిన దర్యాప్తు అయితే కొనసాగుతుంది.